డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఓన్గా నేను క్రియేట్ చేశాను. ఇలా బార్డర్ అనేది వేసుకోవచ్చు. చూడండి డిజైన్ కుడదాం. చూడండి, స్టార్టింగ్ అనేది ఫ్లవర్ అనేది ఉంది కదా, ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక పూస వేసి మళ్ళీ ఇంకో అవుట్లైన్ వేసి కాటన్ దారం అనేది తీసుకోవాలి మీరు కింద నుంచి. ఇలా తీసుకుని ఇలా 6 అనేవి రావాలి. 6 వచ్చేటట్లుగా నీట్గా మీరు ప్లాన్ చేసుకుని ఇలా కుడితే చూడండి. రెండోది ఏంటంటే గోల్డ్ పూసలు అనేవి వేయాలి. ఇలా అనేది ఒక స్టిచ్ వేసి ఇంకో స్టిచ్, 3 స్టిచ్లలో ఒక పూస అనేది పెట్టిన తర్వాత ఇంకో స్టిచ్లో ఇంకో పూస అలా అనేది పెట్టుకుంటూ నీట్గా వెళ్ళి ఇలా ఫ్లవర్ అనేది ముందు తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి ఫస్ట్ ఏంటంటే ఈ దాంట్లో ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్కి నీట్గా జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకుని నీట్గా ఇలా అనేది తిప్పండి. తిప్పి ప్రశాంతంగా ఇలా మీరు వేసేస్తే నీట్గా చూడండి, ఇలా అనేది వేసేస్తే చూసారా ఇలా వచ్చిందో. ప్రతి ముక్కలు కూడా చిన్న చిన్నవి తీసుకుని మీరు నీట్గా, మీకు ఒక్క దారంతో నడిచే సూది అయితే చిన్న చిన్న ముక్కలు తీసుకోండి ఎవరైతే నేర్చుకునే వాళ్ళు. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్ప మిగతా మీకు ఈ వర్క్లో ఎక్కడైతే మీకు గ్రిప్ ఉందో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ జర్దోసి సూదియే వాడండి. ఇలా చక్కగా నీట్గా ఇలా వేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి ఇలా అనేది నీట్గా వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ అనేది లోపలికి ఈ టర్నింగ్లో ఇలా ముడి వేసేయండి. వేసేస్తే మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఆ మధ్యలో గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా కాటన్ దారం అని తీసుకుని నీట్గా, నేను ఎక్కువ జర్దోసి అనేది తీసుకున్నాను, మీరు చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది నీట్గా ఇలా వేసుకుంటే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ ఫ్లవర్ అవ్వంగానే ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది ఒకటి ఇలా వేసి నీట్గా ఇక్కడ చూడండి చమ్కీ మీద నేను పూస పెడుతున్నాను. చమ్కీ మీద పూస అనేది పెట్టి దాని మెడలోకి ఇలా అనేది వేసి పూస అనేది కిందకు లాగుతున్నాను చూసారా. మళ్ళీ చూడండి ఇక్కడ ఆపోజిట్ అనేది ఇంకోటి వేస్తున్నాను. వేసినప్పుడు ఇలా అనేది వేసి దాంట్లో నుంచి ఇలా హోల్లో నుంచి ఇలా పెట్టి చమ్కీలో నుంచి ఈ పూస మీద పూస అనేది చమ్కీ మీద నుంచి ఉంటుంది. ఈ దాని మెడలోకి వేయాలి. ఈ మెడలోకి ఇలా ఇలా చక్కగా ఇది చూసారా, ఇలా కొంచెం పెద్దదే లాక్కోండి. లాక్కుని ఈ మెడలోకి ఇలా వేసి కింద దారం లాగండి. చూసారా ఇలా అనేది పడిపోతుంది, ఈ చమ్కీ మీద ఉంటుంది. ఇంకోసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఇలా ఈ చమ్కీ ఉంది చూసారా, చమ్కీ కింద భాగంలో ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత దాని పైకి ఇలా తీసుకొచ్చిన తర్వాత కుట్టు అనేది ఇది చూసారా, ఈ ఏదైతే ఈ ముడి ఉంది చూసారా పైకి వచ్చింది, ఈ రెండు దారాలతో కలిపి ఇది దీని మెడలో వేసేయాలి. ఇలా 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 చూడండి, దీని మెడలో వేసి కింద దారం అనేది లాగాను. లాగంగానే అది వెళ్ళి మెడలోకి ఇలా వెళ్ళి నీట్గా కింద లాగంగానే దీంట్లో పడిపోతుంది. దేంట్లోకి? దీని మెడలోకి పడిపోతుంది. ఈ పూస మెడలోకి పడిన తర్వాత ఇలా లాగితే ఇది కరెక్ట్గా దీంట్లోకి దిగిపోతుంది అనమాట. ఇలా అనేది జరుగుతుంది. ఇంకోసారి చూపిస్తాను, జాగ్రత్త చూడండి, నీట్గా గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా అని చూడండి, ఇలా అనేది మెడలోకి వేసిన తర్వాత నీట్గా ఇలా అనేది వేసి చక్కగా ఇలా అనేది ఇటువైపు వేసి పూస అవుట్లైన్ అనేది చక్కగా ఇలా అనేది దీనిలోకి చమ్కీలోకి వేసిన తర్వాత ఈ పూస మెడలోకి వేయడమే మెయిన్ వర్క్ అనమాట. ఇది వేసి నీట్గా మళ్ళీ వచ్చేసింది చూసారా, ఇలా రాకూడదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఒకసారి ఇలా కుట్టి వేసిన తర్వాత ఇలా అనేది నీట్గా వేసిన తర్వాత దాని లోపలికి ఇలా అనేది వేసిన తర్వాత దీంట్లోకి మెడలోకి ఇలా వేయాలి. వేస్తే చూసారా ఎలా పడిపోయిందో, అలా అనేది పడిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, రెండింటికి మధ్యలో వేసి ఒక పూస అనేది గోల్డ్ పీస అనేది వేసాను. వేసిన తర్వాత ఏం చేశాను, దాంట్లో నుంచి ఒకటి లాగి దాని మెడలోకి ఇలా వేసా. వేసాం కానీ చూసారా ఇక్కడ అనేది ఎంతవరకు వచ్చింది, ఫ్లవర్ లాగా వచ్చింది. రాగానే ఏం చేయాలంటే ఇక్కడ డీలా వదలకూడదు, కింద దారం అనేది ఇక్కడ ముడి వేసేయాలి. అంటే అన్ని మెడలోకి ఉండిద్ది కదా, అన్ని మెడలోకి ఈ దారం అనేది ఉంటుంది కదా, ఇలా ఇలా వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి వచ్చింది, ఇక్కడికి ఇక్కడ వచ్చేటప్పటికి ముడి వేసేయాలి మధ్యలో కంపల్సరీగా. వేయకుండా మీరు అలా వదిలేసారనుకోండి ఇవన్నీ లూజ్ అయిపోతాయి, ఈ మెడలో నుంచి ఇలా పైకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇక్కడ ముడి వేసేసి అప్పుడు మీరు ఒక జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వేసి జర్కన్ స్టోన్స్ కోసం ఒక రౌండ్ అనేది చక్కగా మీరు ఇలా కుట్టుకోండి. ఇలా ప్రతి వర్క్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వర్క్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. చూసారా, ఇప్పుడు చూసారు కదా చమ్కీ మీద మోతీ అనేది ఎలా ఉందో, ఈ మోతీ అనేది అలా ఉందన్నమాట. చూడండి, ఆ తర్వాత ఏం చేయాలి తెలుసా, ఆ చమ్కీ పక్కన నుంచే అవుట్లైన్ అనేది కలర్తో కుట్టాలి, వేరే కలర్తో. ఇలా అనేది డిఫరెంట్ వర్క్ అనేది వేసుకుంటే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ ఉండడమే కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసే వాళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ వర్క్ అనేది కంపల్సరీగా మీరు ఈ డిఫరెంట్ ఫ్లవర్స్ అనేవి కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఈ డిఫరెంట్ ఫ్లవర్స్ అనేవి మీ ఈజీగా వేసేయగలుగుతారు. నేను వేసింది చూసారు కదా, కలర్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూసారా, అన్నిటికన్నా వర్క్ అనేది ఏది ఫ్లవర్ బాగుంది మీకు ఇక్కడ అన్నిటికన్నా, ఈ మూడు ఫ్లవర్స్ కూడా సేమ్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ అవుట్లైన్ ఏంగానే లుక్ వచ్చింది దీనికి. ఈ చమ్కీ మీద పూస వేసినప్పటికి కూడా ఇక్కడ జరకన్ అనేది పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. ఈ ఆకు అనేది చక్కగా ముందు కుట్టాలన్నమాట. ఈ ఆకు అనేది సగం అనేది కుట్టాలి, సగం ఒక షేడ్ అనేది రావాలి. అంటే ఈ సిల్వర్ అనేది ఒకవైపు వేస్తున్నాను. ఈ ఆకు అనేది చాలా నీట్గా కుట్టండి my dear friends. ఇక్కడ మీకు చూపిస్తాను ఆ పద్ధతి ఏంటో, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది కుట్టిన తర్వాత చక్కగా ఇలా వచ్చి నీట్గా ఇక్కడ కిందకు వచ్చేయండి. ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లో లోడింగ్ అనేది లాగండి. ఇక్కడ చూడండి, లోడింగ్ అనేది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే 1 2 1 2 1 2, ఇలా 1 2 1 2, ఇలా స్టిచ్ అనేది అటు రెండు ఇటు రెండు స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది లోడింగ్ అనేది చేసేయండి. పైదాకా అలాగే చేసుకుంటూ వెళ్ళాలి.
వేసుకుని వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, నేను చూపిస్తున్నాను, డైరెక్ట్గా ఇక్కడ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇటు నుంచి రెండు, ఇటు నుంచి రెండు, ఈ సన్నగా వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇటు రెండు, ఇటు రెండు అనేది స్టిచ్చెస్ అనేవి కంపల్సరీగా వేయాల్సిందే. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇటు రెండు, ఇటు రెండు. అవుట్లైన్ వేసి అటు పక్క వేసా, అవుట్లైన్ వేయకుండా ఇటు పక్క వేస్తున్నాను. చూసారా, ఈ లోడింగ్ అంటారు ఈ వర్క్ని. ఈ లోడింగ్తోనే ఈ వర్క్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ లోడింగ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ లోడింగ్తోనే వర్క్ అనేది చాలా నీట్గా చేసుకుంటే చక్కగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోగానే ఇక్కడ ఒక ట్విస్ట్ అనేది ఉంది చూడండి. చూడండి, చాలామంది ఏంటంటే అవుట్లైన్ అనేది, ఈ ట్విస్ట్ ఏంటంటే అవుట్లైన్ అనేది కలర్ అనేది వేస్తారు, కానీ నేను జర్దోసి వేస్తున్నాను. చూసారా ఎంత ఎంత దూరానికి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా నీట్గా వేసుకుని ఇప్పుడు చూడండి, ఇలా అనేది స్టిచ్చెస్ అనేవి కొంచెం పెద్దవి వేసుకోండి పర్లేదు, కానీ ఆ కోణం దగ్గర వచ్చేటప్పటికి నీట్గా ఒక స్టిచ్ అనేది ఇలా పెంచుకుని ఇలా అనేది 1 2 అనేది వేసి ఇలా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత ఇలా స్టిచ్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకో స్టిచ్ వేసి ఇలా నీట్గా ఇటువైపు వేసి, ఇటువైపు వేసి, అటువైపు వేసి, ఇలా వేసి ఇప్పుడు చూడండి, ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసేసి, ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసి ఇలా అనేది వేసి ఇలా ప్రతి కోణం కూడా తిప్పుకుంటూ ఇలా నీట్గా వెళ్ళి ఇప్పుడు చూడండి, చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత నీట్గా ఇప్పుడు ఫైనల్గా చూడండి, ఇక్కడ వరకు ఒక ఆకు వరకే నేను ఒక కలర్ అనేది వేశాను. ఇప్పుడు వర్క్ ఎలా ఉందో చెప్పండి, ఎంత బాగుంది చూసారా ఈ వర్క్ అనేది. ఇలా అనేది కంటిన్యూగా ఈ వర్క్ అనేది చూస్తే మీకు ఇప్పుడు పూర్తిగా చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది ఆకులు అనేవి. ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం చూడండి. చూడండి, ప్రతి ఆకు కూడా మీరు నేను చెప్పిన లోడింగ్ అనేది ఇంతకుముందు ఎన్నోసార్లు చూపించాను మీకు. ఈ క్రాస్ లోడింగ్ అనేది కంపల్సరీగా ప్రతి ఆకు కూడా వేసుకోండి. ఇలా ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిందంటే ఇలా 4 రావాలి. ఈ 4 ఆకుల 4 జర్దోసీలు అనేవి వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి. ఇక్కడ నుంచి జర్దోసి అనేది గోల్డ్ తీసుకోవాలి. ఇక్కడ అంతా పింక్ తీసుకున్నాం, బాగానే ఉంది. కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీగా గోల్డ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈ ఆకు అనేది నీట్గా ఇలా కుట్టి ఇటు ఒక స్టిచ్ చేసి చూడండి, ఇలా అనేది ఇటువైపు వేసుకుంటూ ఈ ఆకు అంతా లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్ళి ఈ చివర్లో చూడండి ఇలా అనేది నీట్గా వేసుకుంటూ ఇక్కడ ముడి అనేది వేసేయండి. చివర్లో వేసేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడ అనేది ఈ చిన్న బుటీస్ అనేవి దగ్గర దగ్గర అనేవి చిన్న చిన్నవి అనేవి అటాచ్ చేస్తున్నాను. జాగ్రత్త చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత నీట్గా మీరు ఏం చేయాలంటే మధ్యలోకి ఇలా వచ్చేసి ఇలా అనేది ఇటువైపు ఒకటి వేసేస్తే ఈ చిన్న బుటీ అనేది తయారైపోతుంది. ఇలా అనేవి బుటీస్ అనేవి నేను అటాచ్ చేశాను. వర్క్ మొత్తం చూశారు కదా, వర్క్ అంతా ఎంత బాగా కంప్లీట్ అయిందో. ఇప్పుడు చూడండి, ఇది ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇది ఎలాంటిదంటే ఇది హై లెవెల్ వర్కుల్లో, లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. ఇది దీంట్లో ఏం మిగిలి ఉంది, ఇంకా ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి మిగిలి ఉన్నాయి. ఇక్కడ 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 ఇదంతా అంటించేసి చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇది చూశారు కదా ఎలా అనేది ఈ వర్క్ అనేది ఉందో. ఇప్పుడే ఈ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా అనేది మీరు చక్కగా చేసుకుంటే ఇది స్టాండర్డ్ వర్క్, జర్దోసి ప్లస్ ఎప్పుడైనా మీకు ఈ జర్దోసి అనేది కలర్ పోదు కాబట్టి ఎల్లప్పుడూ ఉండిపోయే వర్క్ కాబట్టి ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అర్థమైంది కదా డియర్ ఫ్రెండ్స్. ఇలాగే మీరు చక్కగా చేసుకోండి. ఈ వర్క్ అనేది బార్డర్ లాగా చేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాబట్టి నేను ఈ వర్క్ చేశాను. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.